దేశ చరిత్రలో ఆదివాసీ ఉద్యమాలు జరిగినా అందులో విద్యార్థుల పాత్ర కీలకమని తుడుందెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు డాక్టర్ మైపతి అరుణ్ కుమార్ అన్నారు. Osmania University College of Technology ఆడిటోరియంలో జరిగిన ఆదివాసీ స్టూడెంట్స్ యూనియన్ రాష్ట్ర కమిటీ సమావేశం ఆదివాసీ పరిశోధక విద్యార్థి సాగబోయిన పాపారావు అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భవిష్యత్ ఆదివాసీ ఉద్యమాలకు ఆదివాసీ విద్యార్థులు కీలక భూమిక పోషించారని అరుణ్ కుమార్ పిలుపునిచ్చారు. ఆదివాసీ ప్రజల ఆత్మగౌరవం, అస్తిత్వం పోరాటాలకు విద్యార్థులు నాయకత్వం వహించి ఆదివాసీ హక్కుల చట్టాలను కాపాడాలని కోరారు. గత తొమ్మిదేళ్ల పాలనలో ఆదివాసీల అస్తిత్వాన్ని, ఆత్మగౌరవాన్ని, జీవనాన్ని విధ్వంసంకు గురైంది. నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆదివాసీ హక్కులను కాపాడాలని కోరారు.
ఆదివాసీ విద్యార్థులుగా ఒక మేధోమథనాన్ని నిర్వహించుకొని భవిష్యత్తు యొక్క ఉద్యమ కార్యాచరణ ప్రకటించడం కోసమే ఈ యొక్క రాష్ట్ర సమావేశాలు నిర్వహించుకోవడం జరిగింది. భవిష్యత్ కార్యాచరణతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆదివాసులు జరుగు ఆదివాసులపై జరుగుతున్నటువంటి పరిస్థితులను కూడా అధ్యయనం చేసి ఈ దేశ చరిత్రలోనే కాదు, తెలంగాణ ఉద్యమ చరిత్రలో కూడా.
పదిహేడు జిల్లాలున్న ఆదివాసీ విద్యార్థులు, తొమ్మిది తెగల విద్యార్థులు, వివిధ యూనివర్సిటీల విద్యార్థులందరూ కూడా ఉస్మానియా యూనివర్సిటీ టెక్నాలజీ సెమినార్లో రాష్ట్ర కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా లంబాడీలు ఎస్టీ జాబితాలో కలిపిన తర్వాత ఆదివాసీలకు రావాల్సిన రిజర్వేషన్లు, అది విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ రంగాల్లో రావాల్సిన రిజర్వేషన్లు అన్నీ కూడా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి నేటి వరకు లంబాడీలే పూర్తిగా దోచుకు తింటున్న క్రమంలో అసలు లంబాడీలు భారత రాజ్యాంగంలో ఆర్టికల్ త్రీ ఫార్టీ టూ కింద ఎస్టీ జాబితాలో కలపబడలేదు. అక్రమంగా నలభై ఏడు సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎస్టీ జాబితాలో కొనసాగుతున్నారు. కాబట్టి నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో లంబాడీలు ఎస్టీ జాబితా.